YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, యురేనియంలో పనిచేస్తున్న విశ్వజిత్ సాహు అనే కార్మికుడు మృతి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. pulivendula సమీపాన ఉన్నటువంటి యురేనియం ప్లాంట్, ఆ యురేనియం ప్లాంట్లో సబ్ కాంట్రాక్టర్ నందిని కంపెనీకి చెందిన మహేశ్వర్ రెడ్డి వద్ద పనిచేస్తున్న జార్ఖండ్ కార్మికుడు విశ్వజిత్ సాహు మృతి చెందాడు అన్నది సమాచారం. ఆయన మృతి పట్ల కారణాలు రకరకాలుగా చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. కాంట్రాక్టర్ అయినటువంటి మహేశ్వర్ రెడ్డి తోటలో ఆ విశ్వజిత్ సాహు అనే కార్మికుడు, ఆ తర్వాత వంట మనిషి, ఇంకొక మనిషి, ముగ్గురు కూడా గొడవ పడినట్లు తెలుస్తూ ఉంది. ఆ గొడవ కాంట్రాక్టర్ మహేశ్వర్ రెడ్డి దృష్టికి వెళ్ళింది అని, మహేశ్వర్ రెడ్డి వాళ్ళ ముగ్గురిని దండించాడు అని, ఆ ముగ్గురిని దండించడంతో తీవ్ర మనస్తాపానికి గురి అయినటువంటి విశ్వజిత్ సాహు అనే ఆయన అదే తోటలో, మహేశ్వరి తోటలో, కాంట్రాక్టర్ తోటలో ఉరి వేసుకుని, అదే ఆత్మహత్య చేసుకుని మరణించినట్లు సమాచారం. ఈ పూర్తి వివరాలు పోలీసులు తెలపాల్సి ఉంది. ఏం జరిగింది, ఎక్కడ జరిగింది, అసలు ఆ జార్ఖండ్కి చెందిన విశ్వజిత్ సాహు అనే కార్మికుడు ఎందుకు మృతి చెందాడు, పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.